శ్రీధర్ని విడిపించి వైరాను అరెస్టు చేయించి జ్యోత్స్నకు షాక్ ఇచ్చిన కార్తీక్ కాశీ. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీధర్ని విడిపించి వైరాను అరెస్టు చేయించడం ఏంటి? మరి జ్యోత్స్నకు షాక్ ఇవ్వడం ఏంటి కార్తీక్ కాశీ? అంటే కాశీ జరిగిన విషయం మొత్తం కార్తీక్కి చెప్పాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే జ్యోత్స్న వైరా కలిసి ప్లాన్ చేసిన ప్లాన్ ప్రకారం ఇంకా కాశీనైతే పిలిచి తన మాయ మాటలతో వైరా అయితే మొత్తానికి కాశీ మనసు మారుస్తాడు. తనకు అక్కడ పిఏ పోస్ట్లో ఉండవలసిన అవసరం ఏముంది? నీ క్వాలిఫికేషన్ ఎంత, నీ మెరిట్ ఎంత, ఇంత మెరిట్ పెట్టుకుని ఇంత క్వాలిఫికేషన్ పెట్టుకుని ఆఫ్టర్ ఆల్ ఒక సీఈఓ దగ్గర నువ్వు పిఏగా ఉంటావా? అసలు సీఈఓకి ఉన్న క్వాలిఫికేషన్ నీ క్వాలిఫికేషన్కి ఎక్కడైనా పొంతన ఉందా? నేను జీఎం పోస్ట్ ఇస్తాను, పైగా పది లక్షలు అడ్వాన్స్ ఇస్తాను, నీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసేసుకో, ఒక ఇల్లు ఒక కారు కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము, నువ్వు ఏమీ పే చేయనవసరం లేదు అని చెప్పి ఇంకా వైరా అయితే ఇప్పటి వరకు కాశీ ఎలాంటి లైఫ్ని అయితే లీడ్ చేయాలనుకున్నాడో అలాంటి లైఫ్ని ఊహల్లో చూపించేసేసరికి ఆలోచనలో పడతాడు. అది కరెక్టా కాదా? ఇంతమందిని మోసం చేయాలి, ఇప్పుడు స్వప్న ఒప్పుకుంటుందా, బావ ఒప్పుకుంటాడా, మామయ్య గారు ఒప్పుకుంటారా అన్న ఆలోచనలో ఉండగా జ్యోత్స్న కాస్త ఫోన్ చేసి తను మళ్ళీ మా మెస్మరైజ్ చేసేసరికి ఓకే అని చెప్తాడు. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, ముందు రిజైన్ చేయి, తర్వాత మీ మామయ్య మీద ఎలా కక్ష తీర్చుకోవాలో నేను చెప్తాను, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పనేసరికి ఓకే సార్ అని చెప్పి ఇంకా బయటకు వస్తూ ఉండగా ఒక్క నిమిషం కాశీ, నువ్వు మీ మామయ్య మీద కక్ష తీర్చుకోవాలనుకుంటున్నావు కదా, మీ మామయ్యని ఆ సీఈఓ పోస్ట్లో ఉంచడం వల్లే కదా నిన్ను పిఏని చేసుకున్నాడు, మీ మామయ్యకి ఆ సీఈఓ పోస్ట్లోంచి బయటికి వచ్చేయాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి, నేను చెప్పినట్టు చెయ్యి, ఖచ్చితంగా నీ పేరైతే బయటికి రాదు అని చెప్పాను. కానీ ఏం చేయమంటారు అనగానే ఇది తీసుకువెళ్ళి మీది ఫుడ్ ట్రక్స్ ఉన్నాయి కదా, ఒక ట్రక్లో ఇది కలుపు అనగానే ఇది కలపడం వల్ల ఏం జరుగుతుంది అనగానే ఫుడ్ తిన్న వాళ్ళకి మోషన్స్ అవుతాయి, వాంతులు అవుతాయి, అంతే, అంతకు మించి ఏమీ కాదు అనగానే ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుందా అనేసరికి అలాంటిదేమీ జరగదు కాశీ, తెలిసి తెలిసి ఒక మనిషి ప్రాణాలు తీయాలని నేనెందుకు చూస్తాను, నువ్వు నన్ను నమ్ము, నీకు మంచి భవిష్యత్తును ఏర్పాటు చేస్తాను, నీకు ఎలాంటి చీకు చింత లేని భవిష్యత్తు నేను నీకు ఇస్తాను అని చెప్పి చెప్పేసేసరికి సరేనని చెప్పి అది కాస్త తీసుకెళ్ళి ఒక ఫుడ్ దగ్గర కలిపేస్తాడు. కలిపేసేసరికి ఇంకా ఫుడ్ దగ్గర మొత్తం అంతా కూడా వామిటింగ్స్ అవి అయిపోవడంతో ఇంక చూసిన వాళ్ళందరూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసరికి అక్కడికి పోలీసులు రావడం, కాశీని పట్టుకోవడం, ఇంకా అక్కడి నుంచి ఇంకా శ్రీధరు ఫుడ్ ట్రక్స్ అన్నీ బాగా సేల్స్ అవుతున్నాయని చెప్పి ఇంకా న్యూస్ వాళ్ళకి చెప్తూ ఉంటాడు. అదే సమయంలో పోలీసులు అక్కడికి రావడంతో కాశీ మీ పేరే చెప్పాడు. మీరు గనక నాకు సంబంధం లేదు అంటే మాత్రం నేను చైర్మన్ గారిని అరెస్టు చేయాల్సిన పరిస్థితి వస్తుందంటూ ఇన్స్పెక్టర్ ఎప్పుడైతే చెప్తాడో, వద్దు మామయ్య గారి వరకు ఈ విషయం వెళ్ళకూడదు, మామయ్య గారు నాకు సపోర్ట్ చేశారు, మామయ్య గారు నన్ను నమ్మారు, అలాంటిది మామయ్య గారికి ఏ ప్రాబ్లం రానివ్వను అని చెప్పి వెంటనే ఇంకా తనే సరెండర్ అవుతాడు. తీసుకువెళ్ళి జైల్లో పెడతారు. జైల్లో పెట్టేసేసరికి ఇంకా అదంతా కూడా న్యూస్లో వస్తూ ఉంటుంది. న్యూస్లో రావడంతో ఒక్కసారిగా శివనారాయణ కార్తీక్ షాక్ అయిపోతారు. ఏంటి కార్తీక్, ఏంటిదంతా? అసలు మన ఫుడ్ క్వాలిటీ చెక్ చేయకుండా బయటికి పంపించడు కదా కా శ్రీధర్, మరి ఎలా బయటికి వెళ్ళింది? ఏదో జరిగే ఉంటుంది తాత, మీరు టెన్షన్ పడకండి, నేను చూస్తాను, అసలు ఏం జరిగిందనేది నేను తెలుసుకుంటాను అనేసి జ్యోత్స్న వంక చూసేసరికి జ్యోత్స్న గర్వంతో తల ఎగరేస్తుంది. ఏంటి తాత, ఆ ఇలా మామయ్య కదా అని ఇలా అప్పచెప్పిన పాపానికి మనుషుల ప్రాణాలు తీస్తారా? నేనైతే డబ్బు మాత్రమే లాస్ చేశాను, మామయ్య అయితే ఏకంగా మనుషుల ప్రాణాలే తీసేయడానికి సిద్ధపడిపోతున్నాడు అనేసరికి జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తాడు శ్రీ కార్తీక్ అయితే. ఏంటి బావా, మీ నాన్ననేదో అంటున్నానని అనుకుంటున్నావా? అర్హత లేని వాళ్ళకి సీఈఓ పదవులు ఇస్తే ఎలానే ఉంటుందని, కానీ నీకేం అర్హత ఉందని సీఈఓ పదవి తీసుకుని కోట్ల నష్టం తీసుకొచ్చావు. ఇలా ఎందుకు జరుగుతుందో, ఎవరు వెనక ఉండి ఇదంతా చేయిస్తున్నారో నాకు బాగా తెలుసు, నేను తెలుసుకుంటాను అని చెప్పి కార్తీక్ కాస్త వెళ్తాడు. వెళ్ళేసరికి అసలు ఇది ఏ ట్రక్ దగ్గరకు వచ్చింది అనగానే ఆ ట్రక్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి అసలు ఎలా జరిగింది, ఫుడ్ క్వాలిటీ చెక్ చేసి తీసుకురాలేదా అనగానే, సార్ మేమే ఆ టిఫిన్ మొత్తం తిన్నది మేమే, మేమంతా టిఫిన్లు చేశాక ఫుడ్ క్వాలిటీ బాగున్న తర్వాతే వీళ్ళందరికీ పెట్టాము, ఈలోపు ఏం జరిగిందో నాకు తెలీదు అని చెప్పాను. కానీ ఫుడ్ దగ్గరికి మీరు కాకుండా ఎవరొచ్చారు అని చెప్పనేసరికి, మేం కాకుండా ఎవరొస్తారు సార్, మనకు సంబంధించిన వాళ్ళు ఎవరూ రాకు ఎవరూ లేరు, సంబంధం లేని వాళ్ళంటూ ఎవరూ రాలేదు, సంబంధించిన కాశీ సారే ఇక్కడికి వచ్చారు అనగానే, కాశీ ఇక్కడికి వచ్చాడా అని చెప్పాను. కానీ అవును సార్, కాశీ గారే ఇక్కడికి వచ్చారు, చెక్ చేస్తానంటూ ఇంకా చట్నీ టేస్ట్ చూసి అది టేస్ట్ చూశారు అని చెప్పనేసరికి, కాశీ ఒక్కడే వచ్చాడు అంటే ఏంటి అర్థం? కాశీ ఏదైనా చేశాడా, లేక వేరే వాళ్ళు ఎవరైనా ఏమన్నా చేశారా? నాకు తెలిసి కాశీ ఏదో తేడాగా అనిపిస్తుంది, కాశీ మాట తీరు ప్రవర్తన తేడాగా ఉంది, కాశీ అసలే జ్యోత్స్నను కలిశాడు అని దీప చెప్పింది, కాశీని నిలదీస్తే ఏదైనా తెలిసే అవకాశం ఉందని వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అసలు ఏం జరిగింది నాన్న అనగానే, నాకేం తెలియదు కార్తీక్, నేను ఫుడ్ మొత్తం చెక్ చేశాను, నేను తిన్న తర్వాతే ప్రతి ఒక్కటి కూడా నేను టేస్ట్ చూసి చెక్ చేసి బాగుంది అన్న తర్వాతే బయటికి పంపించాను కార్తీక్, మరి ఇదెలా జరిగిందో నాకు తెలియలేదు అని చెప్పనేసరికి, కాశీ ఎక్కడున్నాడు అనగానే వాడు అక్కడే ఉన్నాడంట, మరి వాడే నా పేరు చెప్పాను అంటున్నాడు, మరి ఏంటో నాకేం అర్థం కావట్లేదు, అసలు ఫుడ్లో ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చిందో తెలియడం లేదు అని చెప్పాను. కానీ నువ్వు టెన్షన్ పడకు నాన్న, దీని వెనక ఎవరున్నారో నేను తెలుసుకుంటాను అని చెప్పి వెంటనే కార్తీక్ కాశీ బయట ఉండేసరికి కాశీని కలుస్తాడు. కలిసేసరికి ఏంటి కాశీ ఏంటిదంతా అని చెప్పాను. కానీ నాకేం తెలుసు బావా, నేనేం చేశాను, నన్ను అడుగుతున్నావేంటి అని చెప్పాను. కానీ నువ్వేం చేసావా, మరి నువ్వు చేయకపోతే ఎవరు చేశారు? అక్కడ ఫుడ్ సప్లై చేస్తూ ఉంటే నువ్వు ఆ టిఫిన్స్ జోలికి వెళ్ళవలసిన అవసరమేముంది? ఫుడ్ క్వాలిటీ చూసే కదా పంపించారు, నువ్వు ప్రత్యేకించి వెళ్ళి చట్నీలు అవి క్వాలిటీ చూడడం ఎందుకు, ఎందుకు చూసావు క్వాలిటీ అని చెప్పనేసరికి నార్మల్గా చెక్ చేశాను బావా అంతే అని చెప్పాను. కానీ అవునా, నార్మల్గానే చెక్ చేసావా అని చెప్పి వెంటనే కాశీ పాకెట్లో చూసేసరికి ఒక బాటిల్, చిన్న బాటిల్ కనిపిస్తుంది. పాకెట్లో సడన్గా కార్తీక్ చేయి పెట్టడంతో బాటిల్ కనిపించేసరికి ఏంటిది అని చెప్పాను. కానీ అది బావా అని చెప్పనేసరికి నీ ఫోన్ ఏది అని చెప్పాను. కానీ ఎందుకు బావా అని చెప్పాను. కానీ ఫోన్ ఇమ్మని చెప్పానా అంటూ చెంప పగలగొడతాడు. పగలగొట్టేసరికి ఫోన్ తీసుకుని చూడడంతో అందులో వైరా ఫోన్ చేసినట్టుగా, వన్ అవర్ క్రితం వైరా ఫోన్ చేసినట్టు, వైరాతో మాట్లాడినట్టు ఉంటుంది. వీడికే వీడు నీకెందుకు ఫోన్ చేశాడు అని చెప్పాను. కానీ అతను నీకు తెలుసా బావా అని చెప్పాను. కానీ నీకు వీడు ఎందుకు ఫోన్ చేశాడు, నువ్వు వీడిని వెళ్ళి కలిసావా, కలిస్తే వాడు ఏం మాట్లాడాడు, పొల్లు అక్షరం పొల్లు పోకుండా చెప్పాలి కాశీ, ఇది చాలా ప్రమాదకరమైన విషయం, దీని వెనక ఏదో కుట్ర జరుగుతుంది, నీ అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుని ఏదో నాటకమాడుతున్నారు. జ్యోత్స్న నిన్ను పిలిచి ఏం మాట్లాడింది ఏం మాట్లాడింది చెప్పు అని చెప్పనేసరికి అది బావా అని చెప్పాను. కానీ చెప్పకపోతే మరొక చెంప కూడా పగలగొడతాను, అర్థమవుతుందా? నేను నీ భావనే కాదు శ్రేయోభిలాషిని కూడా, అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు. నువ్వు బాగుండాలని కోరుకునే వ్యక్తిని నేను, నిన్ను నాశనం చేయాలనుకునే వ్యక్తిని కాదు, నీ అవసరంతో ఆడుకునే వ్యక్తిని కాదు. చెప్పు అసలు ఏం జరిగిందో చెప్పు కాశీ అని చెప్పనేసరికి సారీ బావా, నిన్న జోష్నక్క నన్ను పిలిచింది అనగానే పిలిచి ఏం మాట్లాడింది అని చెప్పనేసరికి మొత్తం విషయం చెప్తాడు. ఏంటి జ్యోత్స్న నీకు జాబ్ చూస్తానందా? ఏ నీకు మా నాన్న దగ్గర పిఏగా పనిచేస్తే నష్టమేంటి? ఆ ప్లేస్లో నువ్వు కాదు ఎవరున్నా మా నాన్న అలాగే ట్రీట్ చేస్తారు. నువ్వు కేవలం ఆయన అల్లుళ్లాగే అనుకుంటున్నావేమో, ఎంప్లాయీలా అనుకుంటే నీకు ఆ ఈగోనెస్ ఉండదు. అల్లుళ్ళ అనుకోవడం వల్లే ఒక మాంగారయ్యుండి నిన్ను కించపరుస్తున్నాడు, నిన్ను అవమానపరుస్తున్నాడు అంటూ నువ్వు బాధపడుతున్నావు. అదే నువ్వు ఒక ఎంప్లాయీ దగ్గరికి వెళ్ళి పిఏ పోస్టు చేస్తే వాళ్ళు ఏమన్నా నోరు మూసుకుని ఊరుకుంటావు కదా.
నాకు ఇదే అవకాశం దొరికిందని సర్దుకుని పని చేస్తావు కదా, మరి మా నాన్న దగ్గర పని చేయడానికి ఏం బాధ నీకు? వైరా ఎందుకు ఫోన్ చేశాడు? వైరా దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడావు అనగానే నాకు పది లక్షలు ఆఫర్ చేశాడు, నాకు జనరల్ మేనేజర్గా జాబ్ ఇచ్చాడు, పది లక్షలు కూడా ముందుగా ఇస్తాను అని చెప్పాడు అని చెప్పనేసరికి, అంటే వాడు చెప్పిన మాటలన్నీ నమ్మి నువ్వు కావాలని వాడితో చేతులు కలిపి ఫుడ్లో ఇది కలిపావా అని చెప్పాను. కానీ వాడు నాకు జాబ్ ఇస్తానన్నాడు మా బావా, పైగా జ్యోత్స్నకు కూడా వాడి దగ్గర జాబ్ చేస్తే నీ లైఫ్ బాగుంటుంది అని చెప్పింది. జ్యోత్స్నకు చెప్పడం వల్లే నేను వాడి దగ్గరికి వెళ్ళాను, జాబ్ కూడా ఆఫర్ ఇస్తే ఒప్పుకున్నాను. వస్తూ వస్తూ ఉండగా మీ మామయ్య గారి మీద కక్ష తీర్చుకోవాలనుందా, సీఈఓ నిన్ను ఎప్పుడూ అవమానించలేదా అంటూ నన్ను అడిగాడు. అవమానించాడు అనేసరికి అయితే ఈ బాటిల్ తీసుకెళ్ళి నువ్వు ఫుడ్ ట్రక్స్ నడుపుతున్నావు కదా, ఒక ట్రక్లో ఇది కలుపు చాలు, అంతకు మించి ఏం అవసరం లేదు అన్నాడు. దీన్ని తినడం వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందా అంటే వాంతులు మోషన్స్ అవ్వడం తప్ప వే వేరే ఏమీ కావు అని చెప్పాడు. అందుకే కలిపాను బావా అని చెప్పనేసరికి మరొక చెంప చెల్లు అనిపిస్తాడు. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా కాశీ? ఎవరు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తావా? కొంచెం కూడా ఆలోచన శక్తి లేదా? ఇప్పుడు నువ్వు ఇదే పని చేశావు అన్న విషయం స్వప్నకు తెలిసిందనుకో, లైఫ్లో స్వప్న నిన్ను క్షమిస్తుందంటావా? తన తండ్రి మీదకి ఇంత నింద వచ్చేటట్టు చేశావు అన్న విషయం తెలిస్తే స్వప్న నిన్ను క్షమిస్తుందా? లైఫ్లో నీ మోహం చూస్తుందా? నువ్వు ఇదంతా ఎవరి కోసం సంపాదించాలనుకుంటున్నావు? నీ సుఖం కోసమా, లేక నీ భార్యను సంతోషంగా చూసుకోవడం కోసమా, లేక మా నాన్న ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడ బానిసలో బ్రతుకుతున్నాను అని చెప్పి అనుకోవడం కోసమా? ఒక మాంగారి దగ్గర అల్లుళ్ళ ఉంటే అంతా బాగానే ఉంటుంది. అబద్ధాలు చెప్పి మోసం చేయడం కాదు చేయవలసిన పని. ఏదైనా సరే ఖచ్చితంగా నిజం చెప్పాలి. నువ్వు ఇగోకపోయావు, వాళ్ళ దగ్గర నేను పని చేయడం ఏంటి, వాళ్ళతో నేను మాటలు పడవలసిన పరిస్థితి ఏంటి అంటూ నువ్వు ఇగోకపోవడం వల్లే ఇప్పుడు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇదంతా చేసింది నువ్వేనన్న విషయం అక్కడ స్వప్నకు తెలిసిందనుకో, నీ మొహం మీద విడాకుల నోటీసు కొడుతుంది. ఆ తర్వాత నీ ఇష్టం అనగానే, ప్లీజ్ బావా, ఏదో తప్పైపోయింది బావా, మామయ్య ఏదో అన్నారన్న కోపంతోని ఇలా చెయ్యాల్సిన పరిస్థితి వచ్చింది, ఇంత దూరం ఆలోచించలేదు బావా, ప్లీజ్ బావా మామయ్యని కాపాడు, నన్ను ఈ గండం నుంచి కాపాడు అనగానే, అవునా, అయితే వైరా దగ్గరికి వెళ్ళి వైరాతో నువ్వు మాట్లాడు, మాట్లాడితే మీరిచ్చిందంతా కూడా నేను చేశాను సార్ అని చెప్పు. చెప్పిన తర్వాత వాడు మాట్లాడతాడు కదా, అదంతా కూడా నువ్వు రికార్డ్ చేసి తీసుకురా. ఇలా చేయడం వల్ల మంచి జరిగిందని వాడి నోటితోనే నిజం బయట పెట్టాలి. అప్పుడే నువ్వు మామయ్య సేఫ్ నాన్న సేఫ్ అవుతారు, లేదో లేదంటే నాన్న సేఫ్ అవ్వరు.
మీరు ఇచ్చిన దానివల్ల అన్నది రికార్డు అవ్వకపోయినా వాడు మాటలు మాత్రం ప్రతి ఒక్కటి రికార్డు కావాల్సిందే. ఆ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ని దారి తీయడానికే ఇదంతా ప్లాన్ చేశాను అంటూ వాడు చెప్పాలి. అలా చెప్తేనే అదంతా రికార్డ్ చెయ్యి అనేసరికి సరే బావా అని చెప్పి వెళ్ళు వెళ్ళి ఇదంతా చేసుకురా అని చెప్పాను. కానీ సరేనని ఇంకా డా సరాసరి వెళ్ళి సార్ అని చెప్పాను. కానీ ఏంటి ఏంటి కాశీ అని చెప్పాను. కానీ మీరు చెప్పినట్టే చేశాను సార్ అని. కానీ మంచి పని చేశావు నువ్వు, నేను చెప్పినట్టు చేయడం వల్ల చాలా మంచి పని చేశావు. జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ని దెబ్బతీయడం కోసం ఆ ఫుడ్ ట్రక్స్లో ఆ మందు కలపడం వల్ల అంతమందికి అస్వస్థత వచ్చింది. ఈ దెబ్బతో ఆ సీఈఓని పదవి దించడానికి అవకాశం ఉంటుంది, జ్యోత్స్నను పదవి ఎక్కించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పనేసరికి మీరు ఇదంతా జో జ్యోత్స్నక్క కోసం చేశారా అనగానే అవును మీ అక్క కోసమే చేశాను, జ్యోత్స్న నన్ను సీఈఓగా చెయ్యండి, మీకు జా నీకు జాబ్ ఇప్ప ఇప్పించమని చెప్పింది, అందుకే చేశాను. మీ మాంగారు నిన్ను ఎప్పటికప్పుడు బాధ పెడుతూ ఉన్నాడు కదా, మీ మాంగారుకు తగిన శాస్తి జరిగింది. Jyotsna group of restaurant C E O jail పాలు అవ్వాలి అని కోరుకున్నాను, చాలా చక్కగా జరిగింది అంటూ ఇంకా వాడి నోటితోటే నిజాలు చెప్తాడు. సరే సార్ వెళ్ళొస్తాను అనగానే జాబ్లోంచి ఎప్పుడు జాయిన్ అవుతావు అనగానే ఫోన్ చేసి చెప్తాను సార్ అంటూ వెళ్ళిపోతాడు. సార్ నాకేదో అనిపిస్తుంది బాస్, అతను ఇందాకొచ్చిన దానికి అంటే ఇప్పుడు మరొక ధైర్యంతో వచ్చినట్టు అనిపిస్తుంది. నాకు తెలిసి అతను ఏదో ప్లాన్ చేస్తున్నాడు, మీరు ఆ ప్లాన్లో ఇరుక్కుంటున్నారు అనగానే వాడే నా ప్లాన్లో ఇరుక్కున్నాడు, నేను వాడి ప్లాన్లో ఇరుక్కోవడం ఏంటి, నాన్ సెన్స్ కాకపో నాన్ సెన్స్ కాకపోతే అంటూ వైరా ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా కాశీ బయట కార్తిక్ బయట వెయిట్ చేస్తుంటాడు. వెయిట్ చేసేసరికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఏమైంది చేసావా అనగానే చేశాను బావా ఇదిగో చూడు అనగానే ఇంకా మధ్య మధ్యలో కాశీ మాట్లాడినవి, కాశీ పేరు ఎత్తినవి అవన్నీ కూడా తీసేసి ఇంకా వాడు మాత్రమే పక్కవాడితో చెప్తున్నట్టుగా, అంటే వాడు వంక చూస్తూ చెప్తూ ఉంటాడు కదా, వాడు కూడా పక్కనే ఉంటాడు కదా, వాడికి చెప్తున్నట్టుగా వీడు కొంచెం డిస్టెన్స్లో ఉండి వీడియో రికార్డ్ చేయడం వల్ల వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం ఇదంతా కూడా వీడియో తీసి ఇంకా ఈ వీడియోని కాస్త పోలీసులకు చూపిస్తాడు. మీరు మా నాన్న మీరు Jyotsna group of restaurant C E O తప్పు చేశాడు అంటున్నారు కదా, తప్పు చేసింది జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ కాదు, ఇక్కడ వైరా క్లియర్గా కనిపిస్తుంది చూడండి అంటూ ఇంకా వీడియోని కాస్త ప్రూఫ్గా ఇన్స్పెక్టర్కి చూపించేసరికి ఇంకా అది చూసి అవును వైరానే చేశాడు అని చెప్పి వెంటనే ఇంకా అది ప్రూఫ్గా తీసుకుని వైరాను అరెస్ట్ చేస్తాడు. అరెస్ట్ చేయడంతో పాటు ఇంకా వెంటనే శ్రీధర్ కా శివనారాయణ వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి జ్యోత్స్న మేడం మీరు కూడా అరెస్ట్ చేయ చేయవలసిన పరిస్థితి ఉంది, కానీ ఆయన మీకోసమే చేశానని ఆయన వీడియోలో క్లియర్గా చెప్పారు. కానీ మీకోసం చేశాను అని చెప్పారు కాబట్టి మీకు కూడా శిక్ష పడే అవకాశం ఉంది. ఆయనే ఇదంతా జరగడానికి కారణం అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు ఇంకా దశరథ్ అయితే. నీకు అసలు బొద్దుందా? ఆ వైరా మన కుటుంబానికి మన కంపెనీకి శత్రువు అన్న విషయం తెలుసు. ఆ వైరాగాడు మన కంపెనీని ఎప్పుడెప్పుడు కొందామా అని చూస్తున్నాడు. అలాంటిది వాడితో చేతులు కలిపి నీకు సీఈఓ పదవి కావాలని వాడిని అడుగుతావా? వాడిని అడగడం వల్ల వాడు చేసిన పని చూసావా? మన జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి ఎంత చెడ్డ పేరు వచ్చిందో. ఇప్పుడు ఆ చెడ్డ పేరు పోతుందా? ఆ వైరాగాడిని అరెస్ట్ చేసి తీరాలి. పిచ్చి పిచ్చి నాటకాలు వేయొద్దు జ్యోత్స్న, నీ దగ్గర తప్పులు ఉన్నాయి కాబట్టే కదా నువ్వు ఇదంతా చేసావు. నువ్వు ఇదంతా చేయడం వల్లే నిన్ను సీఈఓ పదవి నుంచి తొలగించేశాను అంటూ ఇంకా శివన్నారాయణ కాస్త మాట్లాడతాడు. ఇంకా కార్తీక్ అది ప్రూఫ్గా చూపించి కా శ్రీధర్ని విడుదల చేయడంతోనే పాటు మాస్టారు ఇదంతా అని చెప్పాను కానీ నాకు అర్థమైంది కార్తీక్, ఇదంతా ఎవరు చేశారో నువ్వు ఏం ప్రూఫ్గా చూపించావో నాకు అర్థమైంది అని చెప్పనేసరికి అసలు విషయం మీరు ఇంకొకటి తెలుసుకోవాలి అని చెప్పి కాశీ చేసిన పని గురించి కూడా అక్కడ శ్రీధర్కి చెప్తాడు. ఇదంతా కాశీ చేశాడా అనగానే అవును కాశీయే చేశాడు, అది మీ వల్లే చేశాడు. మీరు కోపాన్ని కాశీ మీద చూపిస్తున్నారు. అసలే కాశీకి ఈగోయిస్టు, ఎవరైనా ఏదైనా అంటే లోకుగా అనుకుంటాడు. పైగా సొంత మాంగారు కించపరుస్తున్నట్టు ఒక ఎంప్లాయీని చూసినట్టు చూసేసరికి ఎదుటి వాళ్ళ దృష్టిలో తను తక్కువగా అయిపోతున్నాడని, నీచంగా అయిపోతున్నాడన్న ఉద్దేశంతో ఇంకా కాశీ అలా ఫీల్ అవుతున్నాడు. అలా ఫీల్ అవ్వడం వల్లే ఈ రకంగా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత గొప్ప ఎంప్లాయ్ అయినా ఒక గొప్ప స్థాయిలో ఉండేవాడిని మీరు పిఏగా చేసుకుంటే అది మనకు గొప్పతనం వస్తుంది, మనం ఎదగడానికి అవకాశం అవుతుందని నాలా ఆలోచించే వాళ్ళని పెట్టుకున్నా మీకు ఉపయోగం ఉంటుంది. కానీ కాశీలా ఆలోచించే వాళ్ళని పెట్టుకుంటే ఇలానే ఉంటుందనగాని లేదు బావా, నేను తప్పు చేశాను, నాకు నేను ఎంత పెద్ద తప్పు చేశానో అర్థమైంది. మావయ్య నా ఎదుగుదల కోసమే ఈ రకంగా ఉన్నారు అని నేను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించండి మావయ్య అంటూ శ్రీధర్ కాళ్ళు పట్టుకుంటాడు. పట్టుకునేసరికి లే కాశీ, నువ్వు గొప్పవాడివి అవ్వాలనే నేను నిన్న ఆ విధంగా గసిరినా ఏం మాట్లాడినా మాట్లాడైనా తప్ప నిన్ను కించపరచాలనేది నిన్ను అవమానపరచాలనేది నా ఉద్దేశం కాదు. నువ్వు బ్రతుకు విలువ తెలుసుకుంటావు అన్న ఉద్దేశంతోనే నేను ఇదంతా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇది మనసులో పెట్టుకుని ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తావని అస్సలు అనుకోలేదు అనగానే క్షమించండి మామయ్య, నాకు మీరు ఎప్పుడైతే ఇలా చూపించారో అది నాకు జ్యోత్స్నక్క మాటలు చాలా మంచివనిపించాయి. తన కపట బుద్ధి నేను కనిపెట్టలేకపోయాను, నన్ను క్షమించండి అనగానే జరిగిందేదో జరిగింది అని చెప్పి ఇంకా కార్తీక్ ఇంకా నేను ఆలస్యం చేయను, జ్యోత్స్న ఇదంతా వైరాతో కలిసి చేసింది కాబట్టి నేను జ్యోత్స్న గురించి విషయాలన్నీ బయట పెట్టేయాలనుకుంటున్నాను అనగానే ఆలస్యం చేయొద్దు మాస్టారు, మిమ్మల్ని సీఈఓ పదవి నుంచి దించి తన సీఈఓ అయితే ఈ ప్రాబ్లమ్స్ బయటికి రాకుండా తను కాపలా కాసుకుందాము అన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న ఇదంతా చేసిందనేసరికి లేక కాశీ ల్యాప్టాప్ అని చెప్పి ల్యాప్టాప్ తీసుకుని మొత్తం అంతా చెక్ చేస్తాడు. చెక్ చేసేసరికి అన్నీ ఉన్నాయా, అన్ని డాక్యుమెంట్స్ అన్ని ప్రూఫ్స్ ఉన్నాయా మాస్టారు అనగానే అన్నీ ఉన్నాయనేసరికి సరే పదండి అని ఇంకా ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో శ్రీధర్ అని చెప్పనేసరికి క్షమించండి మామయ్య అని చెప్పాను కానీ నువ్వేం తప్పు చేశావు, ఆ వైరాగాడు మన కుటుంబం మీద ఉన్న కక్షతో ఇదంతా చేయాల్సిన పరిస్థితి వచ్చింది, నాకంతా అర్థమైంది అని చెప్పి మాట్లాడేసరికి మీకు మరొక విషయం చెప్పాలి మామయ్య గారు, ఈ విషయం బయటికి రాకుండా ఉండడం కోసమే జ్యోత్స్న వైరాతో చేతులు కలిపి నన్ను ఈ రకంగా సీఈఓ పదవిలో ఉండడానికి నేను అర్హుణ్ణి కాదు అని అనిపించడం కోసమే ఇదంతా చేసిందని నాకు అర్థమైంది. అందుకే జ్యోత్స్న చాలా పెద్ద ఫ్రాడ్ చేసింది, ఈ ఫ్రాడ్ ఎక్కడ బయట పడిపోతుందా అన్న భయంతోనే నన్ను అడ్డు తొలగిస్తే తను మళ్ళీ సీఈఓ అవుతే ఫ్రాడ్ బయటికి రాకుండా చూసుకుందాం కదా అన్న ఉద్దేశంతో ఇదంతా చేసింది అనేసరికి ఫ్రాడ్ ఏంటి బావా, ఆల్రెడీ రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షలు ఫ్రాడ్ దొరికింది కదా అని చెప్పాను కానీ అది ఓన్లీ శాంపిల్ మాత్రమే బావా, అదే కాదు ఇంకా చాలాది ఉంది అని చెప్పనేసరికి ఇంకెంత ఉంది అని చెప్పాను కానీ చూడండి మీకే అర్థమవుతుంది మామయ్య గారు అంటూ మొత్తం మొత్తం లిస్ట్ అవుట్ చేసి ఇంకా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అవి ఎలా ట్రాన్స్ఫర్ అయ్యాయి, ట్రాన్స్ఫర్ మొత్తం అంతా స్టేట్మెంటు మొత్తం అంతా కూడా శివనారాయణకి చూపించేసరికి జ్యోత్స్నకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. ఇంకిక్కడ వైరాగాన్నేమో అరెస్టు చేశారు, జ్యోత్స్నకు చెక్ పెట్టారు. ఇంకా అదంతా చూసిన జ్యోత్స్నకు అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా అని చెప్పాను కానీ ఇదంతా చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది మామయ్య గారు, జ్యోత్స్న నిజంగా మీ మనవరాలేనా అన్న అనుమానం నాకు కలుగుతుంది అని చెప్పి అక్కడ తన అనుమానాన్ని వ్యక్తం చేస్తాడు. అదేంటి నాన్న ఇంత మాట అనేశాడు అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. ఏంటి కాశీ, ఏంటి దశరథ, సారీ ఏంటి శ్రీధర్, ఏంటి నువ్వనేది అనగానే అవును మామయ్య గారు మీరు బాగుండాలి అని మీ కొడుకు కోరుకుంటాడు, అప్పుడు నా తండ్రి నా తాత ఆస్తి బాగుండాలని జ్యోత్స్న కోరుకోవాలి కదా, ఉన్న ఏకైక వారసురాలు జ్యోత్స్న, ఈ ఆస్తి మొత్తం జ్యోత్స్నకే తగ్గుతుంది, అప్పుడు ఈ ఆస్తిని అభివృద్ధి చెయ్యాలి కానీ ఆ ఆస్తి మొత్తం పోయేటట్టు చెయ్యకూడదు కదా, నష్టాల పాలు చెయ్యకూడదు కదా అని చెప్పనేసరికి నువ్వు చెప్పింది నిజమే అని చెప్పి మాట్లాడేసరికి అసలు నువ్వు ఇంటి వారసురాలువేనా? నిజంగా మాకు అదే అనుమానం కలుగుతుంది అనగానే బాగుందండి, ఆ శ్రీధర్ ఏదో చెప్తే మీరు అదే నమ్ముతారా అని చెప్పాను. కానీ నువ్వాగు పారిజాతం, నాకు ముందు నుంచి జ్యోత్స్న మీద కొంచెం అనుమానాలున్నాయి. తల్లి తండ్రి మధ్య గొడవ పెట్టాలని ఏ పిల్లలు అనుకోరు, కానీ జ్యోత్స్న అనుకుంది. తల్లి ఇంటి గడప దాటి బయటికి అడుగు పెట్టినప్పుడు ఖచ్చితంగా తల్లి నాపే ప్రయత్నం కూతురు చేస్తుంది. కానీ జ్యోత్స్న అసలు చూసినా కానీ ఏం చేయలేకపోయింది అని చెప్పి ఇంకా చెప్పేసరికి అది కాదు నాన్న అని చెప్పాను. కానీ ఇంక వద్దు, ఇంకేం చెప్పొద్దు, నువ్వు నీ నాటకాలు నాకు మొత్తం అర్థమైపోయాయి, నువ్వు ఎంత దుర్మార్గురాలువో అర్థమైంది, నువ్వు మా ఇంటి వారసురాలువా అన్న అనుమానం మాకు కూడా కలుగుతుంది. నిజంగా నువ్వు ఇంటి వారసురాలువేనా? నాకెందుకు ఇంత అనుమానం కలుగుతుంది? తెలుసుకోవాలి కార్తీక్, ఈ ఇంటి వారసురాలా కాదన్న విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పనేసరికి అది కాదు మామయ్య అని చెప్పాను. కానీ ఇంకేం వద్దు, జ్యోత్స్న ఇన్ని తప్పులు చేసింది కాబట్టి దశరథ జ్యోత్స్నకు అరెస్ట్ వారెంట్ ఇవ్వాల్సిందే, ఇన్ని కోట్లు తీసుకొచ్చి కట్టాలి, లేదంటే దానికి సమాధానం చెప్పాలి. చెప్పాలి అంటే వెంటనే పోలీసులకు ఫోన్ చేయి దశరథ అని చెప్పనేసరికి ఏమండి అదేదో చిన్నపిల్ల తెలియక అని చెప్పాను. కానీ నువ్వు నోర్మి పారిజాతం, అది చిన్నపిల్ల, చిన్నపిల్ల చేసే పనులేనవి, చిన్నపిల్ల అలానే చేస్తుందా? చిన్నపిల్ల వంద రెండు వందలు పోగొడతారు కానీ కోట్ల కోట్ల ఎవరు పోగొట్టరు. నీ జ్యోత్స్న కావాలని ఇదంతా చేసింది, ఎందుకంటే ఈ కుటుంబం తన కుటుంబం కాదు అనుకుంటుంది. నిజంగా ద శ్రీధర్కి వచ్చిన అనుమానం నాకు కలుగుతుంది. ఖచ్చితంగా జ్యోత్స్న ఏంటో తెలుసుకోవాలి. నిజంగా జ్యోత్స్న ఇంటి వారసురాలా కాదన్న విషయం నాకు క్లారిటీ రావాలి అని చెప్పి ఇంకా దశరథ్ అయితే దశరథు ఇక శివనారాయణ వీళ్ళైతే అనుకుంటారు. మరి జ్యోత్స్న ఇప్పుడు ఏం చేయబోతుంది, నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తే ఈ ఇంటి వారసురాలు జ్యోత్స్న అన్న విషయం నమ్ముతారు? ఇంకా ఇంతవరకు వచ్చింది కాబట్టి నిజాలన్నీ బయటికి వచ్చేస్తాయా? దాసు రావడంతో నిజాలు బయట పెట్టేస్తాడా? జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, అందుకే మీ ఆస్తిని ఇలా చేసింది, ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటూ విషయాన్ని మొత్తం చెప్పేస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి ఏ రకంగా జ్యోత్స్న నిజ స్వరూపాలు బయటపడి ఇదంతా చేయించింది వైరా అన్న విషయం ఎలా బయటపడుతుంది? మరి అలా బయటపడ్డాక కాశీ మొత్తం విషయం చెప్పాలని, ఈ రకంగా జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.